వరంగల్కు సమీపంలోని మరొక చారిత్రక పట్టణం ఐనవోలు. బాదామి చాళుక్యుల కాలంలోనే ప్రసిద్ధులైన అయ్యవోలు ఐదు వందలు, అయ్యవోలే ఐ నూరవరు అనే వ్యాపార శ్రేణి లేదా వర్తకుల సంఘం స విదే దేశ విదేశాలలో వ్యాపారం చేస్తుండేది. వారి పేరు మీదనే బాదామి పట్టడకల్ పక్కన ఉన్నటువంటి ఐహోల్ నగరం అత్యద్భుత శిల్ప సంఘంతో దేవాలయాలకు ప్రసిద్ధమైనటువంటిది. ఆ అయ్యవోలు ఐదు వందలు పేరు మీదనే నిర్మించిన నగరం మన హనుమకొండ జిల్లాలోని ఐలేని లేదా అయ్యనవోలు నగరం. ఈ ఐలేని మల్లన్న శాసనాలలో ఆయన ఐనవోలు, ఐనబోలి అని పేర్కొనబడేటువంటి అయ్యనవోలు నగరంలో ఐలేని మల్లన్న వెలిసినాడని, లేదా ఐనవోలు మల్లన్న లేదా మల్లారి కళ్యాణి చాళుక్యుల కాలం నుంచి ఆదా ఆరాధింపబడుతున్నటువంటి దైవం. ఈయన శివస్వరూపుడు. కాకతీయుల కాలంలో ప్రస్తుత సూర్యాపేట జిల్లా నడిగూడెంలో దొరికినటువంటి శాసనంలో మైలారదేవుని యొక్క ప్రతిమా లక్షణం వివరించబడి ఉన్నది. కాకతీయుల కంటే ముందు కాలం నుంచే ఈ వీరభద్రునికి ప్రతిరూపమైనటువంటి మల్లారి లేదా మైలారదేవుని యొక్క ఆరాధన మొదలైందని మనం చెప్పవచ్చు.